హలో అండి, hi, welcome back to my channel. మీ ఇంట్లో కూడా పిల్లలు ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని ఏడుస్తున్నారా? బయట నుంచి తెద్దామంటే బయట అస్సలు బాగాలేవు. ఐస్ క్రీమ్ అయినా ఏది ఫుడ్ అయినా బయట నుంచి అస్సలు తేకండి, పిల్లలకు అసలు మంచిది కాదు బయట ఫుడ్ తినిపించడం. అందుకే నేను మా పిల్లలు అయితే ఐస్ క్రీమ్ అని ఏడుస్తున్నారని నేను ఇంట్లోనే ఐస్ క్రీమ్ చేస్తున్నానండి. ఈ ఐస్ క్రీమ్ అయితే పర్ఫెక్ట్గా బయట నుంచి తెచ్చినట్టు ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా చేసి ఇవ్వండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. డెఫినెట్గా ఐస్ క్రీమ్ తిన్న ఫీలే ఉంటుంది, అంత బాగా కుదిరిందండి ఐస్ క్రీమ్ అనేది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా హాఫ్ లీటర్ వరకు పాలైతే తీసుకోవాలండి. ఇలా చిక్కటి పాలు ఉండడానికి అయితే ట్రై చేయండి. ఇలా పాలు తీసుకున్నాక అందులోకి ఒక కొద్దిగా పాలు పక్కకు తీసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ అనేది వేసుకోండి. ఇలా కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. పాలైతే చల్లగానే ఉండాలండి ఇది కలుపుకోవడానికి, లేకుంటే ఉండలు కడుతుంది. ఇలా కలుపుకొని పక్కకు పెట్టేసుకున్నాక ఇందులో పాలలో మసలేటప్పుడు షుగర్ అనేది వేసుకుందాం. షుగర్ నేను ఒక 4-5 టేబుల్ స్పూన్స్ దాకా వేస్తున్నానండి. కరెక్ట్ స్వీట్ అనేది సరిపోయింది. మీకు ఇంకా కొద్దిగా ఎక్కువ కావాలంటే ఇంకొక 2 స్పూన్స్ అలా వేసుకోండి. వేసుకున్నాక ఇలా మసిలేటప్పుడు మనం కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని చిక్క అయ్యే వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి, లేకుంటే గట్టిగా అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే కలుపుకోవాలండి. ఒక 2-3 మినిట్స్ ఇలా కలుపుకున్నాక గ్యాస్ అనేది ఆఫ్ చేసేసి ఇది చల్లగా అయ్యే వరకు పక్కకు పెట్టేసుకుందాం. ఇలా ఇది చల్లగా అయిపోయాక మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చల్లగా అయిపోయాక కలుపుకొని మిక్సీ జార్లోకి అనేది వేసేసుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి, పాల మీద మీగడ ఉంటే అది కూడా వేసుకోండి. నేను ఇక్కడైతే పాల మీద మీగడ అయితే వేస్తున్నానండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా పాల మీద మీగడ అనేది వేస్తున్నా. ఇలా వేయడం వల్ల ఐస్ క్రీమ్ అనేది చాలా క్రీమీగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఒక బాక్స్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్నాక మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఒక 2 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఒక 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఒక్కోసారి కలుపుకొని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా రెండుసార్లు మిక్సీ పట్టడం వల్ల ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా మిక్సీలో వేసుకున్నాక ఆపుతూ ఒక 3-4 నిమిషాల వరకు ఆపుతూ మిక్సీ పట్టుకోవాలండి. అలా పడితే చాలా బాగుంటుంది. ఇలా పట్టేసుకున్నాక మిక్సీ పట్టుకున్నాక చూపిస్తా చూడండి. ఇలా అయితే క్రీమీ టెక్స్చర్ అనేది రావాలండి, ఇలా క్రీమీగా ఉండాలి. ఇది మళ్ళీ ఆ బాక్స్లోకి అనేది వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఇందులో మీకు డ్రై ఫ్రూట్స్ కావాలంటే ఏం కావాలన్నా అవి వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగా ఫ్రూటీ ఫ్రూటీ వేస్తున్నానండి. ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం.
నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నా చూడండి, ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. పర్ఫెక్ట్గా రెడీ అయిందండి ఐస్ క్రీమ్. చూస్తున్నారు కదా, ఎంత టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. డెఫినెట్గా మిస్ కాకుండా ట్రై చేయండి. పిల్లలు అయితే అసలు బయట నుంచి తెచ్చిన ఐస్ క్రీమే అనుకొని తినేసేస్తారు, అంత బాగుంటుంది. ఇంకా మన చేతులతో చేసినాం కదా. అంతే అండి, సింపుల్గా ఇలానే ఇంట్లో ఐస్ క్రీమ్ చేసి పిల్లలకి ఇచ్చేయండి. పిల్లల కాడికి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంది టేస్ట్ అయితే. ఓకే అండి, చూశారు కదా ఎంతో సింపుల్గా ఐస్ క్రీమ్ ఎలా చేయాలో. నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.